చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ సంతోషంగా జరుపుకునే పండుగ దీపావళి. గుంటూరు సిటీలోని గుంట గ్రౌండ్లో 20కి పైగా దీపావళి దుకాణాల ఏర్పాటుకు అధికారులు అనుమతి ఇచ్చారు. నిన్నటి రాత్రి వరకు వ్యాపారాలు మందకొడిగా ఉన్నప్పటికీ ఈ రోజు ఉదయం నుంచి దుకాణాల వద్ద రద్దీ పెరిగింది. ఇసుక వేస్తే రాలనంత మంది ప్రజలు వచ్చి టపాకులు కొనుగోలు చేస్తున్నారు. ఈ సంవత్సరం ప్రభుత్వం టపాసులపై జీఎస్టీని తగ్గించడం వల్ల ప్రజలు మరింత ఆనందంగా బాణాసంచా కొనుగోలు చేస్తున్నారు. గుంటూరు నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
జిల్లా గుంటూరు సిటీ గుంట గ్రౌండ్ లో మనం ఉన్నాము. ఈ రోజు సంవత్సరానికి వచ్చే పండుగ దీపావళి పండుగ. ఎంతో సంతోషాలు నాడు మా పిల్లలకు కొనిచ్చేందుకు, అదే విధంగా పెద్దలు స్వయంగా వారు సైతం కొనేందుకు ఇక్కడ గుంటూరు జిల్లా గుంట గ్రౌండ్ లో ఏర్పాటు చేసిన అవి దాదాపు దగ్గర దగ్గర 20 కౌంటర్లు ఏర్పాటు చేశారు. ప్రతి కౌంటర్ లో మనం చూద్దాం, విజువల్ లో చూద్దాము. ప్రతి కౌంటర్ లో జనాలు పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఏ విధంగా వస్తారో చూద్దాం. విజువల్ ఇక్కడ మనం చూసుకుంటే ఈ విజువల్ లో చూస్తే ఈ A2 shop దగ్గర మనం చూసాం. దాదాపు ఇక్కడ అమ్మటానికి కేవలం కొంతమంది ఉంటే కొనేందుకు మాత్రం చాలా మంది వస్తున్నారు. అదేవిధంగా పక్క షాప్ లో షాప్ కు షాప్ కు ఇక్కడ ఎంతో మంది వస్తుంటారు కాబట్టి పిల్లలకు పెద్దలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అగ్నిమాపక శాఖ అధికారులు వారి రక్షణలో భాగంగా ఇక్కడ డ్రమ్ములు గాని, అదే విధంగా ఇసుక తదితర ఫైర్ అగ్నిమాపక శాఖకు సంబంధించి అనేక ఏర్పాట్లు చేశారు. ఇక్కడ ఆ డ్రమ్ములు మనం చూసుకుంటే ఆ డ్రమ్ముల్లో నీళ్లు, డ్రమ్ముకు నిండుగా నీళ్లు ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇంకో షాప్ దగ్గర చూసుకుంటే ఇసుక బస్తాలు సైతం ఏర్పాటు చేసి ప్రజలకి ఎటువంటి ఏదైనా అనుకోని సంఘటన జరిగినా వెంటనే వాటిని ఆర్పటం కోసం ప్రజలు వెంటనే వాటిని ఆర్పి ఆ అగ్నిమాపక ఏదైనా సంఘటన జరిగితే వాటిని నియంత్రించేందుకు ఏర్పాటు చేశారు. ఇదే కాకుండా పలు షాపుల్లో మనం చూస్తున్నాం అగ్నిమాపక శాఖ అధికారులు, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ పోలీసులు సైతం అటు ఇటు తిరుగుతూ వాటిని నియంత్రించే పనిలో నిమగ్నమయ్యారు. ఇక్కడికి వచ్చే ప్రజలు కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉంటూ పిల్లల్ని పట్టుకొని ఆ పిల్లల్ని వదిలేసి ఎట్టబట్టే వదిలేస్తే ఇక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉన్న ప్రాంతం కాబట్టి పిల్లల్ని దగ్గరుండి తీసుకెళ్తారు. ఈ రోజు అదే దానికి తోడు సూపర్ జిఎస్టి, ఈ జిఎస్టి తగ్గుతాం వలన గతంలో పోయిన సంవత్సరం మనం చూసుకుంటే ఆ 6 బాక్సులు కొన్న వాళ్ళు ఈసారి జిఎస్టి తగ్గటం వల్ల మరో 2 బాక్సులు అదనంగా కొనుక్కొని వెళ్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సూపర్ జిఎస్టి రేట్లు తగ్గించడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. దీనివల్ల మేము పండుగ వాతావరణంలో పండుగ చాలా ఆహ్లాదంగా జరుపుకుంటున్నాను. ప్రజలు తెలియజేస్తూ దాన్ని మనకు వ్యక్తపరచడం కేవలం ఎక్కువ మంది రావటమే మనకి వ్యక్తపరుస్తూనే ఉంది. దీన్ని మనం చూస్తూనే ఉన్నాం ప్రజలు. కానీ గుంటూరు నగరంలో ఇప్పటివరకు ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగలేదు. గుంటూరు నుంచి రిపోర్టర్ శ్రీనివాస్, Mega9tv, Guntur జిల్లా.